అండ్ డ్రెస్ వేసుకుంటే లుక్ అనేది మనకి ఈ విధంగా ఉందండి. So with bottom part, bottom part కూడా చాలా స్టైలిష్గా వచ్చింది దీనికి. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా. సో బాటమ్ పార్ట్ కూడా బాగుంది. Complete three piece set. And item వచ్చేసి మనకి నైరా కట్ ఐటమ్, చాలా కంఫర్ట్గా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఉందండి. హెవీ రేయాన్ మిక్స్డ్ అనమాట. సో హెవీ రేయాన్ వచ్చేసరికి చాలా స్మూత్ ఉంది. రఫ్ అండ్ టఫ్ వాష్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. And complete three piece set మనకు వచ్చేసి త్రీ పీస్ సెట్ అనమాట. సో బాటమ్ పార్ట్ కూడా చాలా స్టైలిష్గా ఇచ్చారు. దుపట్టా కూడా లాంగ్ ఉంది. దుపట్టా వచ్చేసి మనకి చందేరి స్టైల్లో వచ్చింది దుపట్టా. సో బాటమ్ పార్ట్ వచ్చేసి మనకి ప్లాజో టైప్ కాకుండా పటియాలా టైప్ వచ్చిందండి. లైట్ అంటే హెవీ పటియాలా కాకుండా లైట్ పటియాలా స్టైల్లో వచ్చింది. బాటమ్ పార్ట్ చాలా బాగుంది. సో చాలా నీట్గా ఉంది కదా డ్రెస్ కూడా వచ్చేసి కంఫర్ట్గా ఉంటున్నాయండి చాలా. ఈ ఫ్యాబ్రిక్ అయితే చాలా కంఫర్ట్గా ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ మనకి ఇది వచ్చేసి త్రీ పీస్ సెట్ అండి, క్రాప్ టాప్ అనమాట. సో మనకి ఇది వచ్చేసి మనకి లెహెంగా వస్తుంది. కింద మీకు కనిపించేది లెహెంగా విత్ వర్క్తో వచ్చింది చూడండి. ఇదంతా మీకు వర్క్ అనమాట. మంచి జర్దోసి వర్క్ అనేది ఉంది. సో బాందిని డిజైన్ అండి, famous bandhani design and famous colour. And పైన వచ్చేసి ఇన్నర్ జాకెట్ విత్ కోట్ అనేది ఉంటుంది, రిమూవబుల్ జాకెట్ అనమాట. సో ఫుల్ ఆఫ్ వర్క్లో ఉంది చూడండి, చాలా సూపర్గా ఫుల్ ఆఫ్ వర్క్లో అనేది ఉంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చాయి. త్రీ పీస్ సెట్, పైన వచ్చింది మనకి కోట్ అనమాట. Complete three piece set. Next వచ్చేసి పింక్ కలర్ అండి. ఇది కూడా మనకి త్రీ పీస్ సెట్ అనమాట. సో జాకెట్ స్టైల్లో అయితే వచ్చేసింది మనకి. సో ఈ విధంగా అయితే ఉంటుంది. సో కింద వచ్చేసి మనకి క్రాప్ టాప్ అండి. కింద వచ్చేసి మనకి లెహెంగా ఇది. సో మనకు వచ్చేసి పైన క్రాప్ టాప్ విత్ కోట్ అనమాట. Three piece set. Jacket అనేది మనకి రిమూవబుల్ వస్తుంది, రిమూవబుల్ జాకెట్. అండ్ హ్యాండ్స్ వచ్చేసి three by fourth hands, complete bandhani design అండి. ఫుల్ ఆఫ్ వర్క్లో బాందిని డిజైన్. కోట్ మీద కూడా మనకి ఫుల్ ఆఫ్ వర్క్ వచ్చేసింది. సో నెక్స్ట్ టాప్ అండి. నెక్స్ట్ టాప్ వచ్చేసి మనకి వెస్టర్న్ అనమాట. సో ఇది వచ్చేసి మంచి కాటన్లో వచ్చేసిందండి. ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. హ్యాండ్స్ వచ్చేసి మనకి లైక్ పఫ్ హ్యాండ్ స్టైల్లో ఈ విధంగా వచ్చింది. అండ్ కాలర్ నెక్, నెక్ కూడా మనకి వి విత్ కాలర్ నెక్ వస్తుందండి. సో ఈ విధంగా వి విత్ కాలర్ నెక్ వస్తుంది. అండ్ మనకి హిప్ బెల్ట్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. చాలా సూపర్గా ఉందండి డిజైన్ అయితే. సో మల్టీ కలర్ కాంబినేషన్లో ఉంది. కంప్లీట్ వెస్టర్న్ అవుట్ఫిట్ అనమాట.
చాలా రీజనబుల్ ప్రైస్లో ఫ్యాబ్రిక్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఫ్యాబ్రిక్ మనం చూసుకున్నట్టయినా మంచి స్మూత్ కాటన్లో ఇచ్చారు. రఫ్ అండ్ టఫ్ వాష్, ఎటువంటి ప్రింట్ లేదు. ఇది ప్రింట్ కాదు, ఫ్యాబ్రిక్లో వచ్చేసిందే. రఫ్ అండ్ టఫ్ వాష్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ రీజనబుల్లో వెస్ట్రన్ అవుట్ఫిట్. హలో అండి, good morning. So next frocks అయితే చూద్దాము. నెక్స్ట్ ఫ్రాక్స్ వచ్చేసి వెస్ట్రన్ ఫ్రాక్స్ అనమాట. సో మనకి ప్యూర్ జార్జెట్ లో వెస్ట్రన్ ఫ్రాక్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. సో కింద మనకి ఫ్రిల్ స్టైల్ స్టిచ్చింగ్ అనేది ఉంది. సో మనకి ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ స్ట్రక్చబుల్ అనేది ఉంది. అండ్ నెక్ కూడా మనకి చాలా స్టైలిష్ గా ఇచ్చారు. కంప్లీట్ గా వెస్ట్రన్ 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 ఫ్రాక్స్ అనమాట. కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కి అయితే చాలా బాగుంటుంది. అండ్ మనకి సిక్స్టీన్ సెవెంటీన్ ఎయిటీన్ ఏజ్ పిల్లలకు కూడా సరిపోతుంది. So western outfit. So first colour అనమాట. సో ఇది వచ్చేసి మనకి ఫస్ట్ కలర్. స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టేసేయండి. అండ్ నెక్స్ట్ కలర్ చూద్దాం. నెక్స్ట్ కలర్, సో ఇది వచ్చేసి గ్రే కలర్ కాంబినేషన్ లో ఉంది. సో కంప్లీట్ గ్రే కాదు, సో షేడ్ అయితే వస్తుంది. సో ఈ విధంగా మీకు కనిపిస్తున్న కలరే అండి, డెఫినెట్ గా మీకు కనిపిస్తున్న కలరే. సో ఈ విధంగా అయితే ఉంటుంది. మంచి స్టైలిష్ లుక్ ఇచ్చే కలర్ అండి. అండ్ చాలా సూపర్ గా ఉంటుంది. So next colour and one more colour, pink shade. So ఈ విధంగా ఉంటుంది. చాలా ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. ఎల్ అండ్ ఎం సైజెస్ వాళ్ళకి సెట్ అవుతుంది. అండ్ స్మాల్ ఎంఎల్ వాళ్ళకి మాత్రమే ఫిట్ అవుతుంది. ఎక్సెల్ ట్యాగ్స్ ఉంటాయి. వెస్ట్రన్ కాబట్టి స్మాల్ ఎంఎల్ మాత్రమే తీసుకోవాలి. So next colour. Hello అండి, good morning. So next frocks అయితే చూద్దాము. నెక్స్ట్ ఫ్రాక్స్ వచ్చేసి వెస్ట్రన్ ఫ్రాక్స్ అనమాట. సో మనకి ప్యూర్ జార్జెట్ లో వెస్ట్రన్ ఫ్రాక్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. సో కింద మనకి ఫ్రిల్ స్టైల్ స్టిచ్చింగ్ అనేది ఉంది. సో మనకి ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ స్ట్రక్చబుల్ అనేది ఉంది. అండ్ నెక్ కూడా మనకి చాలా స్టైలిష్ గా ఇచ్చారు. కంప్లీట్ గా వెస్ట్రన్ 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 ఫ్రాక్స్ అనమాట. కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కి అయితే చాలా బాగుంటుంది. అండ్ మనకి సిక్స్టీన్ సెవెంటీన్ ఎయిటీన్ ఏజ్ పిల్లలకు కూడా సరిపోతుంది. So western outfit. So first colour అనమాట. సో ఇది వచ్చేసి మనకి ఫస్ట్ కలర్. స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టేసేయండి. అండ్ నెక్స్ట్ కలర్ చూద్దాం. నెక్స్ట్ కలర్, సో ఇది వచ్చేసి గ్రే కలర్ కాంబినేషన్ లో ఉంది. సో కంప్లీట్ గ్రే కాదు, సో షేడ్ అయితే వస్తుంది. సో ఈ విధంగా మీకు కనిపిస్తున్న కలరే అండి, డెఫినెట్ గా మీకు కనిపిస్తున్న కలరే. సో ఈ విధంగా అయితే ఉంటుంది. మంచి స్టైలిష్ లుక్ ఇచ్చే కలర్ అండి. అండ్ చాలా సూపర్ గా ఉంటుంది. So next colour and one more colour, pink shade.
సో ఈ విధంగా ఉంటుంది. చాలా ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. ఎల్ అండ్ ఎం సైజెస్ వాళ్ళకి సెట్ అవుతుంది అండ్ స్మాల్ ఎంఎల్ వాళ్ళకి మాత్రమే ఫిట్ అవుతుంది. ఎక్సెల్ ట్యాగ్స్ ఉంటాయి. వెస్ట్రన్ కాబట్టి స్మాల్ ఎంఎల్ మాత్రమే తీసుకోవాలి. సో నెక్స్ట్ కలర్, నెక్స్ట్ అందులోనే గ్రే అండి. గ్రే కలర్ మనకి ఇది వచ్చేసి గ్రే కలర్. త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఒకటి గ్రీన్, ఒకటి grey and ice blue colour కూడా అవైలబుల్గా ఉంది. సో ఇది వచ్చేసి మనకి గ్రే కలర్. నెక్స్ట్ ఫ్రాక్ అండి మనకి వెస్ట్రన్ అవుట్ఫిట్. వెస్ట్రన్ అవుట్ఫిట్లో మనకి ice blue colour, ice blue with మనకి క్రీమ్ కాంబినేషన్లో ఉంది. సో క్రష్డ్ జార్జెట్. ఫ్రంట్ వచ్చేసి మనకి యోక్ పార్ట్ విత్ వర్క్తో ఉంది చూడండి, ఈ విధంగా ఆలియా కట్ వర్క్తో ఉంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మనకి elbow hands. So crushed fabric అనమాట, చాలా బాగుంది. సో వేసుకున్నా మనకి మంచి western digital print with crushed fabric and Alia cut. చాలా స్పెషల్ ఉన్నాయి టాప్లో. ఆలియా కట్ ఉంది, క్రష్డ్ ఫ్యాబ్రిక్ ఉంది, జార్జెట్ అండ్ డిజిటల్ ప్రింట్స్ కూడా. ఓకే, ఇది వచ్చేసి ice blue with cream combination. So next వచ్చేసి గ్రీన్ కలర్ అండి. Green with cream combination, green with cream combination అనమాట. సో మంచి కలర్ కాంబినేషన్ మీకు. So Alia cut and front hands వచ్చేసి మనకి ఈ విధంగా ఎల్బో హ్యాండ్స్ అనేవి ఉన్నాయి. క్రష్డ్ జార్జెట్. సో జార్జెట్ వచ్చేసి మనకి క్రష్డ్ జార్జెట్.